ముప్కాల్ గ్రామం, ముప్కాల్ మండలంలో నిర్వర్తిస్తున్నటువంటి 35వ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ టోర్నమెంట్, 33 జిల్లాల బాలబాలికల అంతర్ పోటీలు మన గ్రామం ముప్కాల్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. నునుగొండ శ్యామల గారి మెమోరియల్ జ్ఞాపకార్థకంగా నిర్వర్తిస్తున్నటువంటి ఇట్టి టోర్నమెంట్ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుల వారు వీరేశం గారు, మహేందర్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీ గారి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఆదేశానుసారంతో నిజామాబాద్ జిల్లాలోని ముప్కాల్లో నిర్వర్తిస్తున్నటువంటి 25వ నుండి 28వ తారీఖు వరకు బ్రహ్మాండంగా కనీసం కనివిని ఎరగని బాలికలు ఒక 500 క్రీడాకారులు, బాలురు ఒక 500 క్రీడాకారులు, అఫీషియల్స్ ఒక 100 అఫీషియల్స్, గెస్ట్లు వచ్చేసి ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు కనీసం ఒక 70 మెంబర్స్ రానున్నారు. ఇది ముప్కాల్ గ్రామంలో దసరా పండుగ, దసరా కానుకగా నిర్వర్తిస్తున్నటువంటి ఈ కబడ్డీ పోటీలు విజయవంతంగా అవడానికి గ్రామస్తుల సహకారం మరియు జిల్లాలోని కబడ్డీ అసోసియేషన్ వారి సహకారంతో నిర్వహిస్తున్నాం. ఇట్టి కబడ్డీ పోటీలు విజయవంతం కావడానికి మా ముప్కాల్ గ్రామ వీడీసీ సహకారం చాలా ఉంది. అలాగే ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ సహకారం కూడా చాలా ఉంది. ఈ గ్రామంలో ఇండోర్ స్టేడియం నిర్మించుకోవడానికి దయానంద రెడ్డి గారి సహకారం మరియు మా గ్రామస్తుల సహకారంతో కనీవిని ఎరగని రీతిలో జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఇండోర్ స్టేడియం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి దయానంద రెడ్డి గారి సహకారం చాలా ఉంది. సుమారు 15 లక్షల వరకు మాకు మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలోని చాలామంది క్రీడాకారులు ఉన్నందున ఈ ప్రాంగణంని క్రీడా ప్రాంగణంగా కూడా సుమారు 2 ఎకరాల భూమిని స్పోర్ట్స్ కేటాయించుకోవడం మేము అభినందిస్తున్నాం క్రీడాకారుల తరఫున. మరియు ముప్కాల్ గ్రామంలో ప్రతి పొలిటికల్ పార్టీస్, ఈ స్పోర్ట్స్ అంటే ప్రతి పొలిటికల్ పార్టీస్ కూడా సపోర్ట్ చేస్తూ ఈ గ్రామంలోని క్రీడాకారులకు చాలా సహకారాన్ని అందిస్తున్నారు. మా క్రీడాలోకం తరఫున మా గ్రామస్తుల నాయకులకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ ఇట్టి టోర్నమెంట్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోని ఈ కనివిని ఎరగని రీతిలో ఈ మన గ్రామానికి 33 జిల్లాల నుంచి వస్తున్నారు కాబట్టి ఇట్టి టోర్నమెంట్ని విజయవంతం చేయడానికి మన గ్రామంలోని ప్రతి ఒక్కరూ తోచిన కాడికి వారి యొక్క స్వగృహాలు అయితేనేమి ఇస్తున్నారు, గృహాలు కూడా ఇస్తున్నారు. లాడ్జులు అందుబాటులో లేనందున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా దీనికి నునుగొండ శ్యామల పేరు మీద అంజయ్య సార్ గారు దానికి ఇట్టి ఖర్చులకు చాలా పెద్ద మొత్తంలో తన వంతు సహాయాన్ని అందిస్తూ, శ్యామల గారి మెమోరియల్ జ్ఞాపకార్థకంగా నిర్వర్తించడానికి అంజయ్య సార్ గారు ముందుకు రావడం, వాళ్ళ కుమారుడైనటువంటి రామకృష్ణ గారు కూడా సహకరించడం ఈ టోర్నమెంటు చేయడానికి ఫస్ట్ మొదటి కారణం అది. దాన్ని విజయవంతం చేయడానికి మేము అసోసియేషన్ తరఫున పూర్తిగా సహకరిస్తూ పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఈ పని చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాం.